Hello అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో స్ప్రౌట్స్ పావ్ భాజీని ఎలా రెడీ చేయాలో వీడియోలో చూద్దామండి. నార్మల్ పావ్ భాజీలా కాకుండా కొన్ని స్ప్రౌట్స్ వేసి చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా మంచిదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ముందుగా రెండు ఆలుగడ్డలు చిన్న కట్ చేసి తీసుకున్నానండి. రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, రెండు బీట్రూట్, రెండు క్యారెట్స్, రెండు క్యాప్సికము, కొత్తిమీర, ఒక కప్పు స్ప్రౌట్స్ అండి, మొలకెత్తిన పెసర్లు, బటర్ అండి, నాలుగు ఎండుమిర్చి. ముందుగా ఒక మిక్సింగ్ జార్లో రెండు బీట్రూట్ ముక్కలు, రెండు చిన్న కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, నాలుగు ఎండుమిర్చి వేసి మంచి మెత్తని పేస్ట్లా రెడీ చేసుకోవాలండి. వాటర్ ఏమీ వేయకుండానే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసుకోవాలండి. అందులో one tablespoon oil, one tablespoon butter వేసేసుకోవాలండి. ఇప్పుడు చిన్న కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకోవాలండి. వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం వేగిన తర్వాత చిన్న కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా బీట్రూట్ పేస్ట్ని కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు టూ మినిట్స్ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత చిన్న కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు, ఒక కప్పు స్ప్రౌట్స్ అండి, మొలకెత్తిన పెసర్లు వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. అందులో చిన్న గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, చిన్న గ్లాస్ సరిపోతాయండి. మనకి నార్మల్ వెజిటేబుల్సే కాబట్టి త్వరగానే ఉడుకుతాయండి. చిన్న కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేసి మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ పెట్టేసుకోవాలండి. త్రీ విజిల్స్ తర్వాత మూత తీసేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా స్మాషర్తో మంచిగా స్మాష్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్ని వెజ్జెస్ని కూడా మంచిగా స్మాష్ చేసుకోవాలండి. మంచిగా స్మాష్ చేసుకున్న తర్వాత ఫైనల్గా చిన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, one tablespoon butter, one tablespoon నిమ్మకాయ రసం వేసేసుకోవాలండి. అంతే, మనకి పావ్ భాజీ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బ్రెడ్ని వేయించుకుందామండి. పావ్ భాజీ బ్రెడ్ మనకి మార్కెట్లో దొరుకుతుందండి. ఈ విధంగా ఉంటుంది, రౌండ్ షేప్లో ఉంటాయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మధ్యలోకి కట్ చేసేసుకోవాలండి. మధ్యలోకి కట్ చేసుకొని రెండుగా చేసేసుకోవాలి. ఈ విధంగా అన్ని బ్రెడ్లని కట్ చేసేసుకోవాలండి. మధ్యలో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకోవాలండి. అందులో వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసేసుకోవాలి. కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసేసుకొని, కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనం కట్ చేసుకున్న పావ్ భాజీ బ్రెడ్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా బటర్ని చుట్టూ మంచిగా రాసేసుకోవాలండి. బ్రెడ్ చుట్టూ ఈవెన్గా మంచిగా వేయించేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి బ్రెడ్స్ని. బ్రెడ్స్ని ఇలా వేయించుకోవడం వల్ల చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి.
ఈ విధంగా అన్ని బ్రెడ్లని వేయించేసుకోవాలండి. బటర్తో టేస్ట్ ఉంటుందండి. బటర్ వన్ టేబుల్ స్పూన్ వేసేసుకొని కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీడియోలో చూపిస్తున్నట్లుగా మంచిగా కాల్ చేసుకోవాలండి. అంతే, మనకి బ్రెడ్స్ రెడీ అయిపోతాయి. అంతే అండి, మనకి స్ప్రౌట్స్ పావ్ భాజీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఫైనల్గా ఆనియన్స్తో లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.